డెవలప్ చేసి ఇస్తామన్నారు కదా,
హ్మ్.
స్టిల్ నవ్వు ఎవరిచ్చారు?
హ్మ్.
కాగితాలు ఇచ్చారు. ఎక్కడ ఫ్లాట్లు డెవలప్ అయిన ఫ్లాట్లు?
అవును. హ్మ్. రిటర్నబుల్ ఫ్లాట్.
నవనగరాలు కట్టి అక్కడ రిటర్నబుల్ ఫ్లాట్లు ఇవ్వాలి.
హ్మ్. అవును.
నవనగరాలు ఎక్కడ కట్టారు ఇప్పుడు ఇంతకీ?
అదే కదా! హ్మ్.
నవనగరాలే కట్టకుండా రిటర్నబుల్ ఫ్లాట్లు ఎక్కడ ఇస్తారో వాళ్ళకన్నా ఏమైనా తేలిందా?
మొన్న కొన్ని రిజిస్ట్రేషన్ అయినాయి అంట కదా సార్, కేటాయించారన్నారు కదా!
రిజిస్ట్రేషన్ వేరు, ప్లాండ్ వేరు. నేను అంటోంది అదే. కాగితాలు ఇస్తున్నారండి, భూమి చూపెట్టాలి కదా,
హ్మ్. అంటే కాగితాలు ఇచ్చారంటే సర్వే నెంబర్లతో ఇవ్వరా? ల్యాండ్ ఉండదా అక్కడ?
భూమి చూపెట్టాలి కదా.
హుహు. హ్మ్. లొకేషన్ వీళ్ళకి చూపించాలి.
చూపెడితే ఇప్పుడు వాళ్ళందరూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాళ్ళు కదా, ఇదిగో నా రిటర్నబుల్ ఫ్లాట్ ఇది, ఇదిగో చూసారా ఈ చుట్టూతా ఇంత మంచి ప్లేస్లో నాకు ఇచ్చారు, ఐకానిక్ టవర్లు ఇదిగో, అదిగో ఐకానిక్ టవర్, ఇదిగో నా ల్యాండ్,
హ్మ్. మాకు ఇక్కడొచ్చింది, అక్కడొచ్చింది. హ్మ్. హ్మ్.
అదిగో సచివాలయం, ఇదిగో నా ల్యాండ్, అదిగో హైకోర్టు, ఇదిగో నా ల్యాండ్, ఇట్లాగేమైనా ఉందా?
హ్మ్. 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 అంటే అంత రిటర్నబుల్ ఫ్లాట్లు ఐకానిక్ టవర్లు పక్కన ఇస్తారా?
మరి అట్లా ఇవ్వకపోతే ఇంకెందుకు?
రేపొద్దున ఐకానిక్ టవర్ పక్కనంటే కోట్ల రూపాయలు పలికే భూమి రిటర్నబుల్ ఫ్లాట్
మరి అట్లా ఇస్తానంటేనే కదా ఇల్లు ఇచ్చింది,
ఇస్తే మంచిదే, ఇవ్వాలి మరి యాక్చువల్గా అయితే.
మరి అట్లంటేనే కదా ఇచ్చింది ఇల్లు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అవి ఎక్కడ కట్టారు? ఇళ్ళ భూముల్లోనే కదా.
అవును. అదే. అవును.
వాళ్ళ భూముల్లో కట్టిన దానికి వాళ్ళకి అక్కడే ఇవ్వకపోతే తీసుకెళ్ళి వాళ్ళని తీసుకెళ్ళి ఊరి చివరన కడతారా?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఊరి చివరి సెంటర్లో కడతారా ఏంటి వాళ్ళని?
హ్మ్. లేదు, ఇవ్వాలి.
వీళ్ళని గ్రామ బహిష్కరణ చేస్తారా?
అక్కడే ఇవ్వాలి. హ్మ్.
అది కాదు కదా కావాల్సింది.
హ్మ్.
నవనగరాలు అన్నారు, ఇప్పుడు ఇళ్ళు 30,000, ఈ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క
హ్మ్.